Welcome to T V triple nine news. Anantapuram జిల్లా శెట్టూరు మండలం పెరుగుపాళ్యం గ్రామం నుంచి హ్యాట్రిక్ సర్పంచ్ పెరుగు తిమ్మరాజు వైసీపీలో సర్పంచులకు ఏమాత్రం విలువలు లేకుండా చేశారని, సర్పంచులు కేవలం బొమ్మలు చేశారని, అందుకు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి వంద కుటుంబాలతో కలిసి కళ్యాణదుర్గం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో ప్రజావేదిక వద్ద పసుపు కండువాలు కప్పుకొని టీడీపీలో చేరారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇట్లు జరుగు, ఇట్లు జరుగు, సైడ్
రామకృష్ణ,
ఈ పక్క చూడండి.
తిప్పేస్వామి, వల్ల తిప్పేస్వామి, పిలుస్తా. శ్రీకాంత్, సన్నాసి, హరికృష్ణ, భాస్కరే, హరికృష్ణ భాస్కరే.
అలా మాకు
సార్ సార్ ఒక సెకండ్ సార్, అన్నా అన్నా ఒక సెకండ్ అన్నా, కొంచెం కొంచెం మీరు వెనక్కి రావాలా, సైడ్ కన్నా రావాలి అన్నా, కొంచెం దిగితే
అయిపోయా అయిపోయి.
పదమంది అట్లా పెట్టేస్తాను.
సరే, స్లోగా చెప్పమను.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై
తెలుగుదేశం.
పెరుగుపాలెం నుంచి మన పార్టీలోకి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిజంగా ఈరోజు మా పార్టీ నాయకులైన టిఆర్ తిప్పేస్వామి గారు, మరియు రామ్ రామరాజు గారు, మళ్ళీ గురువు గారు, మరి లింగ లింగన్న, అలాగే మన ప్రభాకర్ మరియు మన సర్పంచ్ ఓబుల్పతి, మరియు ఇతరు నాయకులు అందరూ కూడా, నాగేష్, మరి అందరూ కూడా వీళ్ళందరూ మన తిమ్మరాజుని ఆహ్వానించి మన పార్టీలోకి రావడానికి ఆహ్వానించారు. వాళ్ళందరి సమక్షంలో ఈరోజు మన తిమ్మరాజుని మన పార్టీలోకి చేర్చుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఎన్నికలు చాలా కీలకం. మన రాష్ట్రం అంతా కూడా విధ్వంసం అయిపోయింది. ఏ ఒక్క అభివృద్ధి పనులు జరగలేదనేది ప్రతి ఒక్క అభిప్రాయం. ప్రతి ఒక్క సర్పంచ్కి తెలుసు, ఏ నిధులు రాలేదు. ఎందుకంటే ఒక పంచాయతీ సర్పంచ్ అంటే ప్రతి ఒక్కరికి కూడా హక్కు ఉంటుంది అడగడానికి. పంచాయతీ నిధులు వచ్చినా కూడా అన్నీ కూడా వాళ్ళే తీసుకోవడం జరిగింది. ఆ నిధులు కూడా సర్పంచ్కి చెక్ పవర్ లేకుండా చేయడం జరిగింది.
వాళ్ళు నిజ నిజంగా చాలా నిరుత్సాహానికి గురయ్యారు. ఇందులో భాగంగానే ఈరోజు వాళ్ళన్నిటికీ కూడా ఇంకా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు అయితే మంచిదనే అభిప్రాయంతో వాళ్ళందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మా వాళ్ళు కూడా అందరూ మనము ఇప్పుడు మా వాళ్ళంటే ఈ రోజుకి ఈ రోజు నుంచి కూడా అంతా మనం మన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరిని కూడా మన తెలుగుదేశం పార్టీ గుర్తించి వాళ్ళకి తగిన తగిన న్యాయం, తగిన స్థానం కూడా కల్పిస్తుందని అన్ని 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 విధాలుగా సహకరిస్తామని ఇది మీ ద్వారా తెలియజేస్తుంది.
ముందుగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సురేంద్ర సార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే నేను గతంలో టీడీపీ పార్టీలో పనిచేశాను. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేనేదో ఇండిపెండెంట్గా వేసి పార్టీ మారింటి. కానీ ఇప్పుడు అన్న వచ్చినగానే నూట పద్నాలుగు చెరువుకు నీళ్లు ఇవ్వగలడు, రోడ్లు వేయగలడు, అన్నీ చేయగలడు, అభివృద్ధి చేయగలడు అనేటువంటి
ఎంతమంది ఎంతమంది?
సుమారుగా ఎంతమంది చేరినారు?
సుమారుగా ఈరోజు నూరు కుటుంబాలు వస్తున్నాయి. మరలా కూడా పిలుచుకొస్తాను, మరలా కూడా చేరిస్తాను.
అట్లే సార్.